శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 61వ సర్గము. విశ్వామిత్రుడు పుష్కరతీర్థమున తపమొనరించుట, అంబరీషుడు శునశ్శేఫుని యజ్ఞపశువుగా గొనివచ్చుట. విశ్వామిత్రో మహాత్మాధ ప్రస్థితాన్ ప్రేక్ష్యతాన్ ఋషీన్ అబ్రవీన్ నరశార్దూల సర్వాంస్తాన్ వనవాసినః. ఓ నరవర రామ, మహాత్ముడైన విశ్వామిత్రుడు తన ఆజ్ఞను అనుసరించి వచ్చిన ఋషులనందరినూ తమ తమ నివాసములకు బయలుదేరి వెళ్ళగా అచటి వనవాసులందరితో ఇట్లనెను. మహాన్ విఘ్నః ప్రవృత్తోయం దక్షిణామాస్థితో దిశం దిశమన్యాం ప్రపత్స్యామః తత్ర తప్స్యామహే తపః. పశ్చిమాయాం విశాలాయాం పుష్కరేషు మహాత్మనః సుఖం తపశ్చరిష్యామః వరం తద్ధి తపోవనం. ఓ మహాత్ములారా, ఈ దక్షిణ దిశయందు ప్రారంభించిన తపస్సునకు తీవ్రమైన విఘ్నం ఎదురైనది కనుక మరి ఒక దిశకు చేరి అచట తపస్సును ఆచరింతము. విశాలమైన పశ్చిమ దిశయందు మూడు బ్రహ్మతీర్థములు గలవు. ఆ పుష్కర తీర్థముల యందు చక్కని తపోవనములు గలవు. అచట నిశ్చింతగా తపస్సులను ఆచరింతము. ఏవముక్త్వా మహాతేజాః పుష్కరేషు మహామునిః తప ఉగ్రం దురాధర్షం తేపే మూల ఫలాశనః. మహాతేజశాలి అయిన విశ్వామిత్రుడు ఇట్లు పలికి పశ్చిమ దిశయందు గల పుష్కర తీరములకు చేరెను. అచట అతడు ఫలమూలమును ఆహారముగా గొనుచు ఇతరులకు అశక్యమైన తీవ్ర తపస్సును ఆచరించెను. ఏతస్మిన్నేవ కాలేతు అయోధ్యాధిపతిర్నృపః అంబరీష ఇతి ఖ్యాతో యష్టుం సముపచక్రమే. ఇదే సమయమున అయోధ్యాధిపతిగా విఖ్యాతుడైన అంబరీష మహారాజు ఒక యజ్ఞమును ప్రారంభించెను. తస్య వై యజమానస్య పశుమింద్రో జహారః ప్రణష్టే తు పశౌ విప్రో రాజానం ఇదమబ్రవీత్. ఇంతలో ఆ అంబరీషుని యజ్ఞపశువును ఇంద్రుడు అపహరించుకొని పోయెను. యజ్ఞపశువు అపహరింపబడగా పురోహితుడు రాజుతో ఇట్లు పలికెను. పశురద్య హృతో రాజన్ ప్రణష్టస్తవ దుర్నయాత్ అరక్షితారం రాజానం ఘ్నంతి దోషా నరేశ్వర. ప్రాయశ్చిత్తం మహద్యేతత్ నరం వా పురుషర్షభ ఆనయస్వ పశుం శీఘ్రం యావత్ కర్మ ప్రవర్తతే. ఓ మహారాజా, మీ ఏమరపాటు వలన యజ్ఞపశువును ఎవరో దొంగలించిరి, అది కనబడుట లేదు. యజ్ఞపశువును రక్షింపలేకపోవట వంటివి మహాదోషములు, అవి యజమానిని హతమార్చును. ఓ నరేంద్ర, ఈ యజ్ఞమును కొనసాగింపవలెనన్న హరింపబడిన యజ్ఞపశువును వెంటనే తెప్పింపుము, లేదా గోవులను ప్రతిఫలముగా నిచ్చి దానికి ప్రతినిధిగా ఒక నరుని ఏర్పాటు చేయము. అందులకు ఇదియే ప్రాయశ్చిత్తము.
ఉపాధ్యాయ వచశ్రుత్వా స రాజా పురుషర్షభః అన్నియేష మహాబుద్ధిః పశుం గోభిః సహస్రశః. ప్రజ్ఞాశాలియు మహాపురుషుడును అయిన అంబరీషుడు పురోహితుని వచనములను విని వేల కొలది గోవులను ప్రతిఫలముగా ఇచ్చి ఒక మానవుని యజ్ఞపశువుగా పొందుటకు వెదకనారంభించెను. దేశాన్ జనపదాం స్తాం స్తాన్ నగరాని వనాని చ ఆశ్రమాని చ పుణ్యాని మార్గమానో మహీపతిః. క్రమముగా ఆ మహారాజు వివిధములగు దేశములు, గ్రామములు, నగరములు, వనములు, పవిత్రములగు ఆశ్రమములు మొదలగు వాటియందు యజ్ఞ పశుప్రతినిధికై అన్వేషింపసాగెను. స పుత్ర సహితం తాత స భార్యం రఘునందన భృగుతుంగే సమాసీనం రుచీకం సదందర్శ. నాయనా రామ, ఆ రాజు తిన్నగా భృగుతుంగ పర్వతమునకు చేరెను. అచట భార్యాపుత్రులతో సుఖాసీనుడై ఉన్న రుచీక మహర్షిని దర్శించెను. తమువాచ మహాతేజ ప్రణమ్యాభిప్రసాద్య చ బ్రహ్మర్షిం తపసా దీప్తం రాజర్షి రమితప్రభః పృష్ట్వా సర్వత్ర కుశలం రుచీకం తమిదం వచః. గవాం శతసహస్రేణ విక్రీణీషే సుతం యది పశోరర్థే మహాభాగా కృతకృత్యోస్మి భార్గవ. సర్వే పరిశ్రుతా దేశ యాజ్ఞీయం న లభే పశుం దాతుమర్హసి మూల్యేన సుతమేకమితో మమ. మిక్కిలి తేజస్వియు ప్రతిభాశాలియు అయిన ఆ మహారాజు తపస్తేజస్సుతో ప్రకాశించుచున్న రుచీకునకు నమస్కరించి ఆయనను ప్రసన్నునిగా చేసుకొనెను. కుశల ప్రశ్నలన్నీను ముగిసిన పిమ్మట రాజు ఆ బ్రహ్మర్షితో ఇట్లనెను: భృగువంశజుడు అయిన ఓ మహానుభావ, నీకు 1,00,000 గోవులను సమర్పించెదను. వాటికి మారుగా యజ్ఞ పశువుగా నీ కుమారుని నాకు విక్రయించినచో నేను కృతార్థుడనగుదును. నేను దేశములనన్నింటినీ గాలించితిని, కానీ యజ్ఞ పశువు లభింపలేదు. తగిన మూల్యమును తీసుకొని నీ కుమారులలో ఒకనిని నాకిమ్ము. ఏవముక్తో మహాతేజ రుచీకస్త్వద్బ్రవీద్వచః నాహం జ్యేష్ఠం నరశ్రేష్ఠ విక్రీణీయాం కథంచన. అంబరీషుని ప్రార్థనను విని మహాతేజస్వియగు రుచీకుడు, ఓ నరేంద్ర, నా పెద్ద కుమారుని మాత్రము ఎట్టి పరిస్థితులలోనూ నేను అమ్మజాలను అని ప్రత్యుత్తరమిచ్చెను. రుచీకస్య వచశ్రుత్వా తేషాం మాతా మహాత్మనాం ఉవాచ నరశార్దూలం అంబరీషం తపస్విని. ఆ ఋషికుమారులకు జననియు మహాతపస్వినియు అయిన రుచీకుని పత్ని ఆ ముని పలికిన మాటలను విని మహారాజైన అంబరీషునితో ఇట్లనెను: అవిక్రేయం సుతం జ్యేష్ఠం భగవానాహ భార్గవః మమాపి దయితం విద్ధి కనిష్టం శునకం నృప తస్మాత్ కనీయసం పుత్రం న దాస్యే తవ పార్థివ.
ఓ రాజా, పూజ్యుడైన భార్గవుడు నా భర్త పెద్ద కుమారుని అమ్మజాలను అని పలికెను. నాకైతే చిన్న కుమారుడు శునకుడు ఆరవ ప్రాణము కనుక నా బుజ్జి కుమారుని మాత్రము నీకు ఇయ్యజాలను.
ప్రాయేణ హి నరశ్రేష్ఠ జ్యేష్ఠాః పితృషు వల్లభాః మాతॄణాం తు కనీయాంసః తస్మాద్రక్ష్యే కనీయసం.
రాజా, సాధారణముగా లోకములో తండ్రులకు పెద్ద కుమారులపై ప్రీతి మెండు, తల్లులకు చిన్న కుమారులపై మక్కువ ఎక్కువ. కనుక నేను నా కనిష్ట పుత్రుని ఇయ్యలేను.
ఉక్తవాక్యే మునౌ తస్మిన్ మునిపత్న్యాం తథైవ చ శునశ్శేఫః స్వయం రామ మధ్యమో వాక్యమబ్రవీత్.
ఓ రామ, ఆ మునియు ఆయన పత్నియు ఇట్లు పలికిన పిమ్మట ఆ ఋషికుమారులలో నడిమివాడైన శునశ్శేఫుడు స్వయముగా ఇట్లు నుడివెను.
పితా జ్యేష్ఠం అవిక్రేయం మాతా చాహ కనీయసం విక్రీతం మధ్యమం మన్యే రాజన్ పుత్రం నయస్వమాం.
ఓ మహారాజా, మా తండ్రి గారేమో పెద్ద కుమారుని అమ్మరు, మా జనని ఏమో చిన్నవానిని విక్రయింపదు. పరిశేష న్యాయమును అనుసరించి వారు మధ్యముడనైన నన్ను అమ్మివేసినట్లు తలంతును. కనుక నన్ను గొనిపొమ్ము.
గవాం శతసహస్రేణ శునశ్శేఫం నరేశ్వరః గృహీత్వా పరమప్రీతో జగామ రఘునందన.
ఓ రఘునందన, మహారాజు రుచీకునకు 1,00,000 గోవులను సమర్పించి పరమ సంతోషముతో శునశ్శేఫుని స్వీకరించి గృహోన్ముఖుడయ్యెను.
అంబరీషస్తు రాజర్షి రథమారోప్య సత్వరః శునశ్శేఫం మహాతేజ జగామాసు మహాయశాః.
మహాతేజస్వియు సుప్రసిద్ధుడును రాజర్షియు అయిన అంబరీషుడు రథముపై శునశ్శేఫుని కూర్చుండబెట్టుకుని శీఘ్రముగా తన నగరమునకు బయలుదేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 61వ సర్గము సమాప్తము.